మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. Telangana ప్రభుత్వం రుణమాఫీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం తెలిసిందే. 1,00,000 రూపాయలు రుణమాఫీ పూర్తయిపోయింది. ఆ తర్వాత ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. అది కూడా కంప్లీట్ అయింది. రుణమాఫీ ప్రక్రియ 2 లక్షల రూపాయల వరకు ప్రక్రియ పూర్తయిన తర్వాత కూడా చాలామంది మాకు రుణమాఫీ కాలేదు అని చెప్పి ఆందోళన చేస్తున్న విషయం మనకు కనిపిస్తోంది. ఇటు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన సందర్భంగా కూడా కొంతమందికి రుణాలు మాఫీ కాలేదు. ఆగస్టు 15 వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసిన సందర్భంలో కూడా మరికొంతమంది రుణమాఫీ కానటువంటి రైతులు మిగిలిపోయారు. సో వాళ్ళందరూ కూడా ఆందోళన కనిపిస్తోంది. బ్యాంకులకు వెళ్తున్నారు, మా రుణాలు ఎందుకు మాఫీ కాలేదని అడుగుతున్నారు. కొన్ని టెక్నికల్ ఇబ్బందుల వల్ల కొంతమందికి నిజంగానే కాలేదు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ దాదాపు అయిపోయింది. సో టెక్నికల్ రీజన్స్ వల్ల కొంతమందికి కాని పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అర్హులై ఉండి ఏదైనా సాంకేతిక ఇబ్బందుల వల్ల వాళ్ళకి రుణమాఫీ కాకపోతే సో వాళ్ళకి న్యాయంగా అర్హత ఉంది కాబట్టి వాళ్ళకి రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలోనే రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఒక యాప్ తీసుకొస్తుంది. రైతు భరోసా పంట రుణమాఫీ పేరుతో ఒక యాప్ని తీసుకొస్తుంది. అయితే ఎవరైతే ఫిర్యాదులు చేస్తున్నారో, ఎవరైతే ప్రస్తుతం ఆందోళనలో ఉన్నారో, 2 లక్షల రూపాయల లోపు రుణాలు ఉన్నవాళ్ళు, ఆ తర్వాత 2 లక్షలకు పైగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత ఆందోళన కనిపిస్తోంది. సో ప్రభుత్వం 2 లక్షల రూపాయల లోపు అని చెప్పిన నేపథ్యంలో ముందు వాళ్ళని ఇంపార్టెంట్గా తీసుకుని రుణమాఫీ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ యాప్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరైతే ఆందోళనలో ఉన్నారో, ఎవరైతే రుణాలు మాఫీ కాలేదో సో వాళ్ళ ఇళ్లకు నేరుగా ఈ యాప్ని తీసుకుని నోడల్ అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు ఆయా ఇళ్లకి వెళతారు. ఆ రైతులు ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క ఆధార్ కార్డుని, అలాగే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్ని, వాళ్ళు రుణాలు ఎప్పుడు తీసుకున్నారు, సో ఎంతవరకు కట్టారు, ఇంకెంత బాకీ ఉంది, సో ప్రభుత్వ నిబంధనల మేరకు ఉన్నాయా, అవన్నీ పూర్తి స్థాయిలో కింది స్థాయి అధికారులే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకునే అవకాశం కనిపిస్తుంది. సో పూర్తి స్థాయిలో ఆ రైతుల నుంచి ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుని ఒక ధృవీకరణ పత్రాన్ని కూడా సో వాళ్ళ దగ్గర తీసుకుంటారు, వాళ్ళ సెల్ఫీ కూడా తీసుకుంటారు. సో ఎవరైతే ఆందోళన చెందుతున్నటువంటి రైతులు ఉన్నారో, రుణమాఫీ కాని వాళ్ళు, అర్హత ఉండి కూడా కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవన్నీ తీసుకుంటారు. అంటే ఈ డీటెయిల్స్ మొత్తం సేకరించింది ఎందుకంటే వాళ్ళకి నిజంగానే అర్హత ఉందా లేదా, వాళ్ళు ఆందోళన చెందుతున్నారు కాబట్టి రుణమాఫీ కాలేదని నిజంగా అర్హత ఉండి కాలేదా, లేకపోతే ఇతర కారణాల వల్ల కాలేదా, వాళ్ళకి నిజంగా అర్హత ఈ విషయంలో కోల్పోయారు కాబట్టి వాళ్ళకి రాలేదా, ఇవన్నీ కూడా డీటెయిల్స్ తీసుకుంటారు. తీసుకొని ఆ యాప్లో పొందుపరిచి దాన్ని స్క్రూటినీ చేసి పరిశీలించి వీళ్ళకి నిజంగానే రుణమాఫీ జరగాలి, ఈ సమస్య వల్ల వీళ్ళకి కాలేదని చెప్పి ప్రభుత్వం భావిస్తే కనుక వాళ్ళకి రుణమాఫీ చేసే అవకాశం కనిపిస్తుంది. సో దాదాపు కొన్ని వేల మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. 2 లక్షల రూపాయల వరకు ప్రభుత్వం ఆగస్టు 15 వరకు అందరికీ చేస్తామని చెప్పింది, కొన్ని కాలేదు. కొంతమందికి రేషన్ కార్డులు లేకపోవటం వల్ల కూడా రుణమాఫీ కాలేదంట. మరి రేషన్ కార్డులు మనకు తెలుసు, తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు లేని వాళ్ళు ఆ సంఖ్య చాలా తేలింది. ప్రభుత్వం కూడా వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకుంది, కానీ ఇంకా రేషన్ కార్డులు పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఆ ప్రక్రియ ప్రారంభం కాల. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డు కూడా ఒక అర్హత కింద ఉంది కాబట్టి అది లేకపోవడం వల్ల కూడా కొంతమందికి రుణమాఫీ కాలేదు. సో డెఫినెట్గా అలాంటి సమస్య ఉంటే వీళ్ళకి నిజంగానే అర్హత ఉంది, రేషన్ కార్డు రాలేదు, సో ఈ రేషన్ కార్డు రాకపోవడం చేత రుణమాఫీ కాలేదు, సో ఇలాంటి కుటుంబాలు కూడా ఉన్నాయి. డెఫినెట్గా వీటిని కూడా ఆ యాప్లో పొందుపరిచి పూర్తి స్థాయిలో పరిశీలించి వాళ్ళకి రుణమాఫీ చేసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా రైతులకి ఇది ఒక వరంగా భావించవచ్చు ఈ యాప్. సో నేరుగా నోడల్ ఆఫీసర్స్ కింద ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆ స్థానిక అధికారులు వాళ్ళందరూ కూడా ఒక కోఆర్డినేట్ చేసుకుని సో వాళ్ళ ఇంటికే వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళు అకౌంట్స్ అన్నీ కూడా పరిశీలించి ఎందుకు కాలేదో దాని యొక్క సమస్యను గుర్తించి నిర్ధారించుకుని నిజంగా వాళ్ళకి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తే కనుక 1-2 సార్లు చెక్ చేసుకుని మళ్ళీ అతి త్వరలోనే వాళ్ళకి రుణాలు మాఫీ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే 2 లక్షలకు పైగా రుణాలు ఉంటే ఏంటి, దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం కొంత క్లారిటీ ఇస్తుంది. వ్యవసాయ శాఖ మంత్రి కొంత క్లారిటీ ఇచ్చారు. 2 లక్షలకు పైగా రుణాలు ఉన్న వాళ్ళని కూడా సో ప్రభుత్వం మాఫీ చేయడానికి ఆలోచన చేస్తుంది. ఎందుకంటే 2 లక్షల పైన ఫర్ ఎగ్జాంపుల్ 3 లక్షల రుణాలు ఉన్నాయనుకోండి, ఆ 1,00,000 రూపాయలు కనుక వాళ్ళు కట్టేస్తే మిగతా 2 లక్షలు ప్రభుత్వం చేస్తున్నాను కాబట్టి ఆ 2 లక్షలు మాఫీ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని కూడా అతి త్వరలోనే పట్టాలెక్కించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. 2 లక్షలకు పైగా ఎవరైతే తీసుకున్నారో, రుణాలు కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ 2 లక్షల పైన ఉన్నవి వెంటనే కట్టేసుకోండి అని చెప్పి ఒక ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఆ ప్రకటన రాగానే బ్యాంకులు కూడా దీన్ని పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది 2 లక్షల పై ఉన్న వాళ్ళు కూడా సో ఆ పై మొత్తం మేము కట్టేస్తామండి, 2 లక్షలు రుణమాఫీ చేస్తారంటే సో ఆ ప్రభుత్వం నుంచి మాకు అలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఏమి రాలేదు, అలాంటి ఆదేశాలు ఏమి రాలేదని బ్యాంకులు కూడా చెప్పిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అతి త్వరలోనే దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు అది కట్టుకోండి, ఈ టైం బాండ్ లోపు మీరు అది కట్టేసుకుంటే మిగతా 2 lakhs ప్రభుత్వం మాఫీ చేస్తుందని చెప్పి దీన్ని కూడా ఒక విడతల వారీగా చేసే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. సో రైతులకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే ఒక యాప్ తీసుకొస్తున్నారు. ఎవరైతే ఫిర్యాదులు చేస్తున్నారో మా రుణాలు ఇంకా మాఫీ కాలేదు, 2 లక్షల రూపాయలు లోపే ఉన్నాయి కానీ కాలేదు, ఏంటో సమస్య అని చెప్పి బ్యాంకుల దగ్గరికి వెళ్తా ఉన్నారు కాబట్టి వాళ్ళలో ఒక ఆందోళన ఉంది కాబట్టి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది, ఒక యాప్ తీసుకొస్తుంది. ఆ యాప్లో వాళ్ళు ఫిర్యాదు చేస్తే కనుక ఆఫీసర్లు నేరుగా ఇంటికే వచ్చి కింది స్థాయిలో అధికారులందరూ కూడా ఇటు వ్యవసాయ శాఖ నుంచి కావచ్చు, పంచాయతీలో ఉన్నట్టు కావచ్చు, సో బ్యాంకర్లకు సంబంధించి కూడా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి అధికారులు వీళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని రుణమాఫీ కాని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళే క్షేత్రస్థాయిలో పూర్తిగా వాళ్ళ డాక్యుమెంట్స్ పరిశీలించి అర్హత ఉంటే కనుక రోజుల వ్యవధిలోనే వాళ్ళ రుణాలను ప్రభుత్వం మాఫీ చేసేందుకు చర్యలు చేపట్టింది. దానికోసమే ఈ యాప్ తీసుకొచ్చారు. ఇక 2 లక్షల పైన ఉన్నవి కూడా సో డెఫినెట్గా మాఫీ అవుతాయి. ఆ కట్ ఆఫ్ 2 lakhs ఏదైతే ఉందో ఆ పైన ఉన్న వాళ్ళు కట్టేసుకుంటే కనుక ఈ 2 లక్షలు మాఫీ చేసే ఆలోచన ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. 2 లక్షల పైన ఉన్న రుణాలకు సంబంధించి అతి త్వరలోనే ఈ నిర్ణయం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చే అవకాశం కనిపిస్తోంది.